Hello friends, welcome to Jyothi Konaseema. ఇప్పుడు నేను అడగబోయే ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేసి ఫైనల్గా మీరు ఎన్ని క్వశ్చన్స్ కరెక్ట్గా ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి. నెంబర్ వన్, మనిషి నీళ్లు త్రాగకుండా ఎన్ని రోజులు జీవించగలడు? ఆప్షన్ ఏ ఒక వారం, ఆప్షన్ బి మూడు రోజులు, ఆప్షన్ సి రెండు రోజులు, ఆప్షన్ డి ఐదు రోజులు. Your time starts now. Correct answer is option A ఒక వారం. నంబర్ టూ, పాలు ఏ సమయంలో త్రాగితే ఆరోగ్యానికి మంచిది? ఆప్షన్ ఏ ఉదయం, ఆప్షన్ బి రాత్రి, ఆప్షన్ సి మధ్యాహ్నం, ఆప్షన్ డి సాయంత్రం. Your time starts now. Correct answer is option B రాత్రి. నంబర్ త్రీ, ఎక్కువగా భయపడితే ఏమవుతుంది? ఆప్షన్ ఏ కిడ్నీలు పాడవుతాయి, ఆప్షన్ బి చనిపోతారు, option C liver problem, option D heart attack. Your time starts now. Correct answer is option A కిడ్నీలు పాడవుతాయి. నంబర్ ఫోర్, నీళ్లు తాగితే ఏ జీవి చనిపోతుంది? ఆప్షన్ ఏ చీమ, ఆప్షన్ బి దోమ, ఆప్షన్ సి కంగారు ఎలుక, ఆప్షన్ డి పిల్లి. Your time starts now. Correct answer is option C kangaroo ఎలుక. నంబర్ ఫైవ్, అత్యంత విషం గల చేప ఏది? ఆప్షన్ ఏ సొరచేప, ఆప్షన్ బి రాతి చేప, ఆప్షన్ సి పులస, option D Sheelavathi. Your time starts now. Correct answer is option B రాతి చేప. నంబర్ సిక్స్, ఇన్స్టాగ్రామ్ ఏ దేశానికి చెందినది? Option A Australia, option B India, option C America, option D China. Your time starts now. Correct answer is option C America.